దేవునికి స్తోత్రం. నేటి ధ్యానం నిమిత్తం సామెతల గ్రంథం 21వ అధ్యాయం. జ్ఞాని అయిన సొలొమోను అనేక విషయాలు ప్రభువిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఇతరులకు ఉపయుక్తమైనటువంటి సంగతులను బోధించటానికి దేవుడు అతన్ని ఎంతగానో బలపరిచారు. అమితమైన జ్ఞానం అనుగ్రహించి అతన్ని వాడుకోవడం జరిగింది. ప్రతిరోజు నట సొలొమోను దగ్గరికి జనాలు అనేక మందిగా వస్తూ ఉండేవారట. ఎందుకంటే అతను బోధించేటువంటి జ్ఞానోపదేశాన్ని వినటం కొరకై ప్రతిరోజు జనాలు వస్తుంటే వారికి జ్ఞానాన్ని ఉపదేశించేవాడట. అంతటి కృప దేవుడు సొలొమోనుకి ఇచ్చారు. అందులో భాగంగానే దాదాపు 1000 సామెతలకు పైనే తను రాశారు. ఇంకా ఎక్కువే ఉన్నాయి, కానీ పొందుపరచబడినవి ఈ బైబిల్ గ్రంథంలో రాయబడినవి దాదాపు 1000 పైన ఉన్నాయి. అందులో మనము చదువుతున్న ప్రతి ఒక్క మాట కూడా చాలా అమూల్యమైనది. ప్రతిదాన్ని కనుక మనం డీప్గా ధ్యానం చేస్తే ఒక్కొక్క దానికే చాలా సమయం పడుతుంది. కానీ మనం సమయానుకూలతను బట్టి కొన్ని కొన్ని విషయాలు మాత్రమే ధ్యానం చేస్తున్నాం. మరి కొన్ని సామెతలు అయితే ధ్యానం చేయటం లేదు. ఎందుకంటే ప్రతిదీ ధ్యానం చేయటానికి మనం తీసుకున్న సమయము తక్కువ కనుక. ఏదేమైనా ఇందులో నేర్చుకునేటువంటివి మరీ ప్రాముఖ్యంగా ఉండేటువంటివి. తరచూ వచ్చేటువంటి కొన్ని సామెతలు ఉన్నాయి. అవి కాకుండా మనం నేర్చుకోదగినటువంటి విషయాలను ఈ యొక్క 21వ అధ్యాయంలో నేర్చుకుందాం. దేవుడు ఒక వ్యక్తికి నాయకత్వాన్ని అప్పగించినప్పుడు అతను తీసుకున్న నిర్ణయం అది ప్రజలకు మంచిదా ఉండొచ్చు, చెడ్డదా ఉండొచ్చు. కానీ అది దేవుని దగ్గర నుంచే వచ్చింది. మనము మంత్రులు అనగా ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రులు కానీ కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ నిర్ణయాలు జనాలకి నచ్చకపోవచ్చు. కానీ ఆ యొక్క నాయకుడు లేకపోతే రాజుగా ఉన్న లేకపోతే పెద్దగా ఉన్నటువంటి వ్యక్తి ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో తన సొంత నిర్ణయం కాక అది దేవుని దగ్గర నుంచి వచ్చింది అని మనం నమ్మాలి. అందుకనే అధికారానికి లోబడివాడు అని చెప్తాడు. అంటే మనం ఏం చేయాలంటే అధికారానికి లోబడాలి. అతను మంచి నిర్ణయమా చెడ్డ నిర్ణయమా కాదు, అది దేవుడి నుండి వచ్చింది. కారణం ఏంటి అని అంటే రాజు యొక్క హృదయం దేవుని చేతిలో ఉందట. ఆయన తన చిత్త వృత్తి చొప్పున దాన్ని తిప్పుతాడు అన్నాడు. అంటే దేవుడు ఆ నాయకుడి యొక్క హృదయాన్ని ఎలా తిప్పాలనుకుంటే అలా తిప్పుతాడు. తను ఇష్టానుసారంగా తిరగడం కాదు, తన యొక్క ఆలోచన విషయమై దేవుని ఆలోచన నెరవేర్చటానికి ఆ నాయకుడు లేదా రాజు యొక్క హృదయాన్ని దేవుడే తిప్పేస్తాడు. అందుకే ప్రజల క్షేమం కొరకే దేవుడు కార్యాలు చేస్తాడనేది మనం గుర్తు చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి సంగతి. ప్రతి మనిషి కూడా కొన్ని ఆలోచనల ప్రకారంగా వెళ్ళిపోతుంటాడు, కొన్ని మార్గాలను కూడా ఎంచుకుంటూ ఉంటాడు. అది వారి దృష్టికి మాత్రం సరిగానే కనపడుతుంది, కానీ దేవుడు దాన్ని పరిశీలిస్తాడట. అంటే మనిషి అనుకుంటాడు, నేను సరిగానే ఉన్నాను, నా మార్గం సరైంది అని. ఒకవేళ తప్పుడు పని చేసినోడు కూడా వాడు అనుకుంటాడు నేను చేసింది కరెక్టేనని. అంటే ఎవరి దృష్టికి వాళ్ళు ఆలోచన లేకపోతే వాళ్ళు వెళ్ళేటువంటి మార్గం సరైందా అనుకుంటే సరిపోదు, అది సరైందా కాదా అని దేవుని సన్నిధిలో వాళ్ళు ఆలోచించగలిగితే వాళ్ళకి అర్థమవుతుంది, నేను వెళ్ళే మార్గము సరి అయినది కాదా, సరి అయినదా అని. ప్రభువాక్యం ఏం చెప్తుందనంటే, దేవుడు ప్రతి ఒక్కరిని పరీక్షిస్తాడు, ప్రతి హృదయాన్ని బాగా గమనిస్తాడట. అయితే నీతి న్యాయాలు ఎవరైతే అనుసరిస్తారో వారు దేవుడికి ఎంతో ఇష్టమట. నువ్వు దేవునికి ఇష్టంగా బ్రతకాలని గనక ఆశ కలిగితే నీతి న్యాయములు కలిగి బ్రతకటానికి ప్రయత్నం చేయి, దేవునికి ఇష్టమవుతావు. దేవుడు నన్ను ఇష్టపడతాడా అని అంటావే ఎప్పుడైనా? అలాగ అనవసరం పని లేదు, ఎందుకంటే నిన్ను ఖచ్చితంగా ఇష్టపడతాడు. నువ్వు నీతిగా బ్రతికి న్యాయంగా జీవిస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఇష్టపడతాడు. అందుకే ఆయనే చెప్తున్నారు ఆ మాట. దేవునికి నచ్చనివి కొన్ని ఉన్నాయి. అందులో అహంకారంతో లేకపోతే గర్వంతో ఉండేటువంటి హృదయం అట దేవునికి ఇష్టం ఉండదట. వాళ్ళు చూసే చూపు కానీ వాళ్ళ హృదయ ఆలోచన కానీ దేవునికి ఇష్టం కాదు, ఎందుకంటే అది పాప సంబంధమైనది అని చెప్పారు. కాబట్టి నీవు ఎప్పుడైనా గర్వం వస్తుందనంటే దేవునికి ఇష్టం కాని జీవితం నీలో ప్రవేశించబడుతుంది అనేది అర్థం చేసుకో. దేన్ని బట్టైనా అహంకరిస్తున్నావా అయితే తలబిరిస్తనంతో ఉన్నావంటే దేవుడు నువ్వు అసహించుకునే స్థితిలోనికి వెళ్ళిపోతున్నావు అనేది జ్ఞాపకం చేసుకో. ఇంకా అంటారు, తొందరపడి పని చేస్తారు కొంతమంది. ఆలోచన పాలోచన ఏముండదు, నేను అనుకున్నాను చేసేయాలి, నేను అనుకున్నాను చేసేస్తానని ఆలోచన లేకుండా పని చేసేవాళ్ళు ఉంటారు. అలా చేయొద్దు అంటున్నాడు. ఎందుకంటే ఎవరైతే అలా పని చేస్తారో నష్టం వస్తుందట. తొందరపడి పని చేస్తే నష్టం వస్తుంది. ఎందుకంటే తొందరపాటులో తీసుకున్న నిర్ణయాలు సరి అయినవి కాదు. ఎప్పుడైనా ఏదైనా ఒక పని చేయాలంటే దాని కొరకు పర్టికులర్గా ఆలోచన చేసి సరి అయిన నిర్ణయంలో వెళ్ళటానికై కొద్దిసేపు వేచి ఉండి అది మంచా చెడా అనేది అప్పుడు ఆలోచన చేసి పని చేయాలి, కానీ తొందరపడి చేయొద్దు. ఈరోజు చాలామంది నష్టపోవడానికి గల కారణం ఏంటంటే వాళ్ళకి అనిపించింది చేసేసారు, మరలా పైగా దాని విషయంలో వెనక్కి వచ్చేస్తారు. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు. వాడి ఫ్రెండ్స్ వ్యాపారం పెట్టారట. ఆ వ్యాపారం ఏంటంటే ఒకడు సిమెంట్ వ్యాపారం పెట్టాడు. ఆ సిమెంట్ వ్యాపారం పెడితే వీడు అనుకున్నాడు, ఉదయాన్నే చక్కగా సిమెంట్ వ్యాపారం చేస్తున్నాడు, తర్వాత రోజంతా ఫ్రీగానే ఉంటున్నాడు, ఉదయమే ఆ బిజినెస్ బాగుంది, నేను కూడా ఏదో వ్యాపారం పెట్టాలనుకున్నాడు. ఇంకొక ఫ్రెండు మరొక బిజినెస్ పెట్టాడు. అది కూడా మార్నింగ్ టైంలోదే, ఉదయాన్నే ఆ పని ఉంటుంది, తర్వాత ఆ పని ఉండదు, రోజంతా ఫ్రీగా ఉంటుంది. ఈడేమనుకున్నాడంటే వాళ్ళిద్దరూ అలాంటి వ్యాపారం పెట్టాడు కనుక నేను బట్టల వ్యాపారం పెడదామని వాడుకున్న ఆస్తి అమ్మేసి 6 లక్షలు సమకూర్చుకొని ఆ 6 లక్షలు పెట్టి రెంటెడ్ షాప్ తీసుకొని బట్టల షాప్ పెట్టాడట. పెట్టిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఐరన్ కొట్టాడు, ఉదయం అవుతుంది, ఇంకొకడు వాడిది కూడా మార్నింగ్ అనట షాపు. ఆ షాప్ తీసేసుకున్నాడు. 9-10 గంటలకల్లా ఆడు బేరాలు అయిపోతున్నాయి. వాడు వీడు కలిసి ఫ్రీ అయిపోతున్నారు. వీడు ఫ్రీ అయిపోవట్లేదు, కానీ బేరాలు ఎప్పుడు వస్తాయి బట్టల షాప్ కంటే ఎనీ టైం ఏ టైం అయినా రావచ్చు, దీనికి ఈ టైం ఆ టైం అని లేదు. వీడు అందరిలాగే మార్నింగ్ తెస్తున్నాడట, ఫ్రెండ్స్ లాగే షాప్ కట్టేసి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్తో క్రికెట్ ఆడుకోవడానికి. ఏమైంది? తొందరపడి తీసుకున్న నిర్ణయం, వాళ్ళిద్దరు మంచి నిర్ణయాలు తీసుకున్నాడు, వాళ్ళ వ్యాపారాలు బాగున్నాయి, కానీ వీడు తీసుకున్న నిర్ణయం బాగోలేదు. ఇప్పుడు వ్యాపారం వస్తుంటే వీడేమో ఆటలో ఉంటున్నాడు, బట్టల షాప్కి జనాలు రావడం మానేశారు. అంత ఉదయాన్నే టైం టు టైం ఎవడెళ్తాడు బట్టల షాప్కి? దానివల్ల ఏమైందంటే బట్టల షాపు పూర్తిగా లాస్ అయిపోయింది. కనీసం రెంట్ కట్టలేకపోతున్నాడట, నానా యాతన పడిపోతున్నాడు. బయట నుంచి 1,00,000 రూపాయలు తెచ్చి మళ్ళీ రెంట్ కట్టాడట.
వ్యాపారం చేయగలిగి ఉండి వ్యాపారం చేయడం మనిషి ఆడుతున్నాడు వీడు. ఇక చివరికి ఏమైందనంటే ఆ షాపు దివాళా తీసే పరిస్థితికి వచ్చేసింది. రీసెంట్గా ఈ వారంలోనే నాకు తెలిసిన వ్యక్తి చెప్తున్నాడు అన్నమాట. ఎందుకు అంటే తొందరపడి నిర్ణయం తీసుకున్నాడు వాడు. అది ఆలోచన చేసి నాకు ఇది తగ్గుతుందా, నా పరిస్థితికి ఇది అవుతుందా అవదా అని నిర్ణయం తీసుకుంటే అది సక్రమంగా ముందుకు సాగునేమో. కనుక జాగ్రత్త, ఏదైనా ఒకటి చేసేటప్పుడు తొందరపడి నిర్ణయాలు తీసుకోకు. అది నీకు అవుతుందా కాదా అనేది క్లారిటీగా తెలుసుకుని ముందడుగు వేయి. గయాలి అనేటువంటి భార్యతోనట జీవితం కనుక ఉంటే అది గొప్ప నరకం అని చెప్తున్నాడు. ఎందుకు అంటే అలాంటి మనిషితో పెద్ద ఇంట్లో ఉండడం కంటే మిద్దె మీద ఒక మూలకు పోయి ఉండడం బెటర్ అంటండి. అంటే ఆ మనిషి పెట్టే టార్చర్ ఎలా ఉంటుందో మీరు ఊహించుకోండి. సహోదరులు గమనించండి, ఒకవేళ నీ భర్తను కనుక అలాగున ఇబ్బంది పెడుతూ టార్చర్ పెడుతూ ఉంటే నువ్వు ముందు మారు మనసు పొందు. నీ భర్త ఎంత బాధపడుతున్నాడో గుర్తుపెట్టుకో. ఇంకో మాట చెప్తున్నాడు, విసికించే గయ్యాలట. మామూలు మనిషి కాదు, విసికించేత్త ఉంటుందట. అలాంటి వ్యక్తితో బ్రతకడం కంటే అరణ్యంలో బ్రతకడం బెస్ట్ అన్నాడు. నిన్న ఒక సహోదరుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి సరదాగా అంటున్నాడు నాతో, బాబు ఈమెతో నేను బతకలేకపోతున్నానండి బాబు, టార్చర్ పెడేస్తుంది నన్ను అంటున్నాడు. ఒకవేళ అది నిజమైతే ఆ సహోదరికి మారు మనసు కావాలి. అది నిజం కాకపోతే ఆ జోక్ అయితే గొడవే లేదు. ఎందుకు ఈ మాట మీతో చెప్తున్నానంటే, ఈ రోజున ఇసుకించేటువంటి సహోదరులు అనగా స్త్రీలు అనగా భార్యలు ఎక్కువైపోయారు. నువ్వు నీ భర్తను విసిగించే స్థితికి వెళ్ళకు. తను అర్థం చేసుకో, తన యొక్క పని, ప్రయాస, కుటుంబం కొరకే. నువ్వు విసిగించేటువంటి పరిస్థితి తెస్తే నీతో బతకడం కంటే నేను ఇలా ఉండడమే బెటర్ అనుకుంటాడు. చాలామంది రోజున మగోళ్ళు ఎందుకు అరుగుల మీద పడుకుంటుంటారు, ఎందుకు టయానికి ఇంటికి రారంటే ఇంటికి వెళ్తే టార్చరు. ఆ టార్చర్ భరించేదానికంటే బయట సమయాన్ని గడిపేసేసి ఏదో పడుకునే సమయానికి వెళ్తే బాగుండును అనుకుంటున్నారు. అలాంటి స్థితి నువ్వు తీసుకురావద్దు. మీకు తెలీదండి అతను పెట్టే బాధ అంటే, అతను అలాంటి వాడైతే నువ్వు జాగ్రత్తగా ఉండి ఈసారి ప్రార్థన చేయి మార్పు కొరకు. కనుక గయాలి అయినటువంటి వ్యక్తితో జీవితం ఎలా ఉంటుందో అర్థమైంది కదా. ఒకవేళ అలాంటి స్థితి ఎవరైనా అనుభవిస్తుంటే మీరు పశ్చాత్తాపడండి, ప్రార్థన చేయండి. ఆవిడకి మారు మనసు ఇవ్వమని అడగండి, లేకపోతే అతనికి మారు మనసు ఇవ్వమని అడగండి. మామూలుగా ఉండదు అది. టార్చర్ అంటే మామూలు టార్చర్ కాదు, ఏదో పెనం మీద కూర్చున్నట్లు ఉంటది.
ఈ విషయాలను అనేక మందిలో చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, ఎందుకు ఇలాంటి రకమైన మెంటల్ ఉంటుంది జనాలకి అని. కాబట్టి ఈ విషయాన్ని బహుగా అర్థం చేసుకొని సహోదరులు, ఈ మాటలు భార్య గురించి చెప్పబడ్డాయి కనుక నువ్వు ఎలాంటి వ్యక్తిగా ఉన్నావో ఒకసారి అర్థం చేసుకో. నీతిమంతుడిగా ఉంటేనట అతను ఏం చేస్తాడంటే ఇతరుల ఇల్లు పరిస్థితులు, ఇతరుల కుటుంబాలు ఎలాగున్నాయో కనిపెడతాడట. ఆడు భక్తిహీనుడి ఇల్లు ఏమవుతుంది అని కనిపెడతాడట. అంటే ఇతరుల జీవితాలు ఎలాగున్నాయి అనేది గమనించాలి అని అనుకుంటే నిన్ను గమనించుకోలేకపోతున్నావంటే నీతివంతత్వం లేదు నీకు. ఇతరులు గమనిస్తుంటే నీలో లోపాలుంటే సరి చేసుకుంటావు. కాబట్టి నీలో లోపాలు ఉన్నాయేమో ఇతరులు గమనించి తరిచి చూసుకోవటానికి ప్రయత్నించే. చాలామంది సుఖానికి అలవాటు పడిపోయారు ఈ రోజున. అందుకే సుఖ భోగములు యందు వాంఛ కలిగిన వారికి నష్టము కలుగును. లేమి అనగా నష్టం, లేకపోతే కొరత. సుఖానికి అలవాటు పడిపోయారు. ఇక స్విచ్ నొక్కితే అన్ని కాళ్ళ దగ్గరికి వచ్చేయాలనుకుంటున్నారు. పని చేయటానికి ఒప్పట్లేదు మనసు. శరీరాన్ని బాగా సుఖపెడుతున్నారు. నానా రకాలైనటువంటి ఆహార పదార్థాలు తిని పడుకోవడానికి లేకపోతే పని చేయకుండా ఉండటానికే ఆలోచన చేస్తున్నారు. ఈరోజు హోటల్స్ విపరీతంగా పెరిగిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? బిర్యానీ తినాలని ఉద్దేశం కాదండి, ఇంటి దగ్గర వండక. ఈ రోజైనా వండడం మానేస్తాను హోటల్ తీసుకెళ్ళు అని అనడం వలన, దాని వలన ఎంత ప్రాబ్లం వస్తుందో మీరు గమనిస్తున్నారా? గ్యాస్ట్రిక్ లేని వ్యక్తి లేడు అన్నంత స్థితికి వెళ్ళిపోయింది. చాలా ఎక్కువ మంది, దాదాపు 95% గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. కారణం ఏంటంటే బయట ఫుడ్కి అలవాటు పడిపోయారు. సుఖం కావాలి వాళ్ళకి. వంట చేయకుండా వెళ్ళి అలా కూర్చుంటే ఆర్డర్ ఇస్తే వచ్చేస్తుంది అంతే, తినేసేసి వచ్చేయడమే, చాలా సుఖంగా ఉంది. గమనించండి, అలాగూ బయట ఆహారానికి అలవాటు పడ్డావా నీ జీవితంలో రోగాన్ని కొని తెచ్చుకున్నావే. దానికి గల కారణం ఏంటంటే సుఖంగా ఉండాలనుకుంటున్నావు, సుఖంగా ఉండటానికే ప్రయత్నాలు చేస్తున్నావు. నువ్వు సుఖంగా ఉండాలని ప్రయత్నం చేస్తే కష్టపడబోతున్నావు అని అర్థం, నష్టానికి వెళ్ళిపోతున్నావు అని అర్థం, బాధపడబోతున్నావు అని అర్థం. వాటి మీద ఎప్పుడు ఆలోచన ఉండొద్దు. బ్రతికినంతకాలం కష్టపడాలి, కష్టపడాలని ఆలోచన ఉండాలి. ఎప్పుడు కష్టపడతా ఉంటుంటే సుఖం ఎప్పుడు పడతావు అంటే, నువ్వు కష్టపడడం మొదలెడితే ఆటోమేటిక్గా సుఖం వస్తుంది. కానీ సుఖపడాలని అనుకుంటే బతుకంతా కష్టం అయిపోద్ది. ఇది బాగా గమనించుకో, హృదయంలో విషయాన్ని రాసుకో.
ప్రతి మనిషి జీవితంలో న్యాయాన్ని, దయను అనుసరించేవారుగా ఉండాలి. న్యాయంగా అనగా యథార్థంగా ఉండాలి. ఇతరుల పట్ల దయా హృదయాన్ని కలిగి ఉండాలి. ఈ రోజున ప్రజలలో ఇవి కనబడకపోవడం విచారం. ఈ రోజు నుంచి అయినా యథార్థంగా బ్రతుకు. ఇతరుల కష్టాల్లో, ఇతరుల ఆపదల్లో, ఇతరుల బాధలతో ఉంటే వారి పట్ల దయగుణాన్ని కలిగి ఉండు. వారికి సహాయం చేయటానికి ప్రయత్నం చేయి. దేవుడు తప్పకుండా నిన్ను మెచ్చుకుంటాడు. ఇతరులకు దీవెనకరమైన వ్యక్తిగా నీవు ఉంటావు. కొద్దిమంది నోటిని అదుపులో పెట్టుకోరండి, వాగుతూ ఉంటారు. బైబిల్ ఏం చెప్తుందంటే, నోటిని నాలుకను భద్రం చేసుకునేవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడు అంటున్నారు. అంటే నీ జీవితంలో కలుగుతున్నటువంటి బాధలకు కారణం ఏంటి అట, తర్వాత కాలంలో జరగబోవడానికి కారణాలు ఏంటి అని అంటే నోటిని కంట్రోల్లో పెట్టుకోకపోవడమే. ఎవరైతే నోటిని అదుపులో పెట్టుకున్నారో వారి దేహం బాగుంటుంది, వారి ప్రాణం కూడా సురక్షితంగా ఉంటుంది. లేదు అని అంటే ప్రాబ్లం వచ్చి పడుతుంది. మొన్న ఒకసారి చెప్పాను కదా మీకు, నువ్వు మొగోడువైతే కొట్టు అంటది ఆడ మనిషి. ఏమవుతుంది? నేను మగోడినే అని రుజువు పెట్టుకోవడానికి కొట్టాడు అనుకోండి, అది ఎంత ప్రాబ్లం అవుతుంది? నీకు దిక్కున్న చోటుకు పో అంటాడు మగోడు. పాపం వీడికి దిక్కు ఎవడుంది? అమ్మని నాన్ని అందరినీ వదిలేసి వచ్చేసింది కదా, అక్కడ గొడవ వచ్చేస్తుంది వీళ్ళిద్దరికి. ఆత్మీయమైనటువంటి ఆలోచనలు లేక భౌతికమైన ఆలోచనల చేత రేగిపోతున్నవి తప్ప నీ నోటంట నీతి కలిగిన పరిశుద్ధత కలిగిన మాటలు రావాల్సిన దానికి బదులుగా అపవిత్రమైన మాటలు అన్నీ వస్తాయి. దానికి నోటికి అద్దు ఆపు ఉండటం లేదు. అందుకని నీ నోటికి ఏం చేయాలో తెలుసా? తాళం వేసుకో. మాటలు పొదుపుగా రాని నీవు ఆయుష్కాలం కూడా సురక్షితంగా ఉండగలుగుతుంది. కొంతమంది మాట్లాడతారు, ఎదటోడు చెప్పే బాధ వినరండి. నేను చెప్పాలనుకున్నది అంతా చెప్పేత్తమే, అంతే తప్ప అయ్యో ఎదటోళ్ళకి అర్థమవుతుందా లేదా అని ఆలోచించరు. తర్వాత ఎలాగుంటారంటే, ఎదటోడు అడిగిన దానికి జవాబు చెప్పడానికి ముందు వినరు, చెప్తా ఉంటా అలాగా అయితే నేను చెప్పేస్తాను అన్నట్టు చెప్తారు. పూర్తిగా వింటే కదా దానికి ఏం చెప్పాలో అర్థమవుద్ది. వినకుండా నువ్వు ప్రత్యుత్తరం ఇచ్చేస్తే వాళ్ళకి ఏం అర్థం అవుద్ది? అసలు నీకే అర్థం కాదు. అందుకే నువ్వు ఎప్పుడైనా ఇతరులతో మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్పేదేదో ఫస్ట్ వినాలి పూర్తిగా. విన్న తర్వాత వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేయి. వినకుండా మాత్రం మాట్లాడద్దు. దేవుని జనాంగమా, దేవుని యొక్క ఆలోచనలను గమనించే ప్రజలారా, ప్రతిరోజు నేర్చుకుంటున్న ఈ అమూల్యమైన పాఠాల ద్వారా నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని, నీ భక్తి జీవితాన్ని కట్టుకోవటానికి ప్రయత్నం చేయి. దేవునికి విరుద్ధంగా ఏమి ఎవరు చేసినా ఏమి ప్రయోజనం లేదట. ఎందుకో తెలుసా? ఆయనకి విరుద్ధమైన ఆలోచన చేసినా, జ్ఞానం చేసినా, అది వివేచన కలిగి ఉన్నా అది నిలవదు అన్నాడు. దేవుడు నా పక్షము నుండగా నాకు విరోధి ఎవడు? దేవుడు నీ పక్షము నుండగా నీకు విరోధి ఎవడు? ఆయన దృష్టిలో నువ్వు ఉన్నావు కనుక బహుధైర్యం కలిగి ఉండు. ఆయనకి విరోధంగా నువ్వు ఏదైనా చేయదలిచేవా అది నిలవదు. కారణం ఏంటంటే ఆయనకి విరోధంగా ఏ పని చేయలేవు నువ్వు. సమస్తం ఆయన కంట్రోల్లో ఉంది. ఆయన్ని దాటిపోయి ఆయన కాకుండా నువ్వు చేయటానికి ఆయన ప్రయత్నం చేస్తే ఎక్కడ సఫలమవుతావు? ఆయనకి విరుద్ధంగా ఏమీ చేయటానికి ప్రయత్నం చేయొద్దు, నువ్వు సఫలం అవ్వవు కదా. పైగా వేదనతో బాధతో ఉండవలసిన పరిస్థితికి వస్తావు. కాబట్టి నీ ఆలోచనలు కాక దేవుని ఆలోచనలకు వెళ్ళిపో. ఆయన స్వాధీనంలో ఉండటానికై ప్రయత్నం చేయి. తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీ జీవితాన్ని శ్రేష్టంగా ఉంచుతాడు. విని పాండిత్యం పొందాలని ప్రభు చెప్తున్నాడు. అలాగే దేవుని మాటలు వినుట ద్వారా అట్టి పాండిత్యాన్ని, అట్టి జ్ఞానాన్ని పొందుకుంటారు. కనుక వింటున్న ప్రతి మాట నీ జీవితంలో ఒక మేల్కొల్పై, ఒక ప్రయోజనకరమై, ఒక దీవెనకరమై ఉండాలి అని అంటే తప్పకుండా వాక్యాన్ని బహుశ్రద్ధగా వినవలసిన వ్యక్తిగా ఉన్నావు. విన్న మాటలను అవలంబించవలసిన వ్యక్తిగా ఉన్నావు. ఇన్ని మాటలు నువ్వు విన్నావే, ఇందులో నీకు ఏదైతే సరిపోయిందో, ఏదైతే నీకు లోపమని హెచ్చరిక కనిపించిందో ఆ మాటలు నువ్వు తీసుకొని సరి చేసుకుంటే నీ జీవితం బాగుంటుంది. కనుక అలా నీ జీవితాన్ని బాగుపరుచుకొని ఇతరులకు మేలుకరంగా, దేవునికి మహిమకరంగా, నీకు క్షేమకరంగా ఉండాలని దేవుని సేవకుడిగా కోరుకుంటున్నాను. దేవుడి మాటలు దీవిగాక. ఆమేన్.